ఓ రాహుల్, నీ పక్కన కూర్చున్న ఈ రాజకీయ ద్రోహిని చూసి గర్వపడుతున్నావా? రాజ్యాంగానికి ఉరితీస్తూ వాళ్ళకి కండువా కప్పుతున్నావా? నీ చేతగానం ఇలాంటి దానాలకు దారి చూపిస్తుంది. రాజ్యాంగానికి పూలు చల్లాల్సిన చోట నోట్లు చల్లుతున్నారు. రాహుల్, ఇదేనా నీ నేతి? ఇక నుంచి మీ టైం మొదలైంది, ఇక మీ పతనం మొదలైంది.
రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ జనవరి 26న రాజ్యాంగం గురించి మాట్లాడే అర్హత ఈ రాహుల్ కి రేవంత్ కి ఉందా? వీళ్ళు తోడు దొంగలేనా? వీరు చేస్తున్నది మోసమేనా? అవును, ముమ్మాటికి మోసమే. వీరు రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ప్రజాస్వామ్యంపై వీరు చేస్తున్నది అత్యాచారం. రాహుల్, రాజ్యాంగాన్ని కాపాడాల్సింది నువ్వు కాదు, నీ నుండి రేవంత్ నుండి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. మీ అరాచక పాలన నుండి తెలంగాణను రక్షించుకోవాలి. నువ్వు రక్షకుడివి కాదు, భక్షకుడివి. నీ తెలివి తక్కువతనం తెలంగాణ పాలిట మరణ శాసనం. ప్రజాపాలన అంటూ నయవంచనతో అధికారంలోకి వచ్చి నియంత పాలన, దోపిడీ పాలనతో రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తున్న నీకు, నీ పార్టీకి తెలంగాణలో తగిన గుణపాఠం చెప్తాం. రాహుల్, ఇప్పుడు నువ్వు చూస్తుంది బాధితుల కన్నీళ్లు మాత్రమే. ఇప్పుడు చూడు వారి కళ్ళల్లో రగిలే అగ్ని. నీ స్వార్థం అవకాశవాదం అయితే మా ఆక్రోశం ఒక సునామీ.
ఓ తెలంగాణ సమాజమా, ఈ రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత మనది. ఈ కాంగ్రెస్ నాయకుల అరాచకాలని అన్ని ఊరు ఎండగడదాం.
నేను హైడ్రా బాధితురాల్ని. హైడ్రా అంటే పేద ప్రాణాలు తీసేదా? హైడ్రా అంటే బుల్డోజర్లతో పేదల ఇళ్లను కూల్చేదా? హైడ్రా అంటే పేదల ప్రాణాలను తొక్కేదా? ప్రభుత్వం అంటే ఇల్లులు కడతారని చూసారే కానీ ప్రభుత్వం అంటే ఇల్లులు తొక్కేస్తారని ఇప్పుడే చూస్తున్నా. రాహుల్, ఎక్కడున్నావయ్యా? మాట్లాడు.
అయ్యా, నేను అశోక్ నగర్ నిరుద్యోగునయ్యా. ఓట్ల కోసం అశోక్ నగర్ వచ్చినప్పుడు మా నిరుద్యోగులతో మీటింగ్ పెట్టారు కదా. ఉద్యోగాలు అంటిరి, నిరుద్యోగ వృద్ధి అంటిరి, ఇవన్నీ ఎక్కడికి పోయాయి? ఇదేనా మీ మాట? ఇదేనా మీ పతనం?
నేను రైతు మల్లయ్యని. ఓ రేవంత్ అన్న, నా రైతు భరోసా ఎప్పుడు ఇస్తావు? సో దీపావళి వాయే, దసరా వాయే, ఇంకా రైతు భరోసా రాకపోయే ఎప్పుడు ఇస్తావు? 2 కార్లకి ఇస్తాన డబ్బులు ఇవ్వకపోతే ఎట్లా రేవంత్ అన్న? ఓ రాహుల్జీ, నీ మొహమ్మద్ ఏదయ్యా మా రైతుల పట్ల డబ్బు.
అయ్యా, నేను రేవంత్ రెడ్డి తొక్కేసిన జర్నలిస్ట్ అయ్యా. నేను నిజాన్ని నిర్భయంగా రాస్తున్నానని నా గొంతుకు సంఖ్యలు వేశారయ్యా. ఓ రేవంత్, నేను ఇప్పటి నుంచి నువ్వు చేసే అన్యాయాలన్నీ నా కలంతో సమాధానం చెప్తా. పదండి.
పదండి.
నేను లఘుచర్ల బాధితుణ్ణి. నా నుండి ఫార్మా కంపెనీల కోసం భూములు లాక్కుంటిరి, మమ్మల్ని జైల్లో వేస్తిరి, మా మీద లాఠీ చార్జ్ చేస్తిరి. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా ప్రజా పాలన? ఇదేనా మీ ప్రజా ప్రభుత్వం?
ఓ రాహుల్, నీ అసమర్థత వల్ల చాలా నష్టం జరిగింది. రేవంత్ రెడ్డి, ఇది ప్రజా పాలన కాదు, విధ్వంస పాలన.
ఈ జనవరి 26న మీరు జెండా ఎగరేస్తే ఆ ఎగిరే జెండా సాక్షిగా చెప్తున్నాం, రాజ్యాంగాన్ని గౌరవించని మీకు ఈ తెలంగాణ మట్టిలో స్థానం లేదు.
అయ్యా రాహుల్ గాంధీ గారు, ఈ రాజ్యాంగాన్ని సంకల పెట్టుకొని తిరుగుడు కాదయ్యా, మీ ముఖ్యమంత్రి పాలన ఉండాలి. మీది రాజ్యాంగ రక్షణ కాదు, రాజ్యాంగ వధ.
హైదరాబాద్ లో మహిళలపై హింస 31% పెరిగింది. మా మహిళలకు రక్షణ అడిగితే స్వాట్ బృందాలను తెస్తారా? ఇదా మీ అమ్మరాజ్యం? ఇదా మీ ఇందిరమ్మ పాలన? మహిళా శక్తి అని ప్రసంగాలు చేసే రాహుల్, నీ పార్టీ పాలనలో మహిళలు రోడ్ల మీద రక్తం చిందిస్తుంటే నీకు విందులు, వినోదాలు, కౌతులు కావాలా? ఎన్నికల్లో వాగ్దానం చేసిన నువ్వు నీ న్యాయపాత్రలో నువ్వే రాసావు కదా, we promise to amend the 10th schedule of the constitution and make defection and automatic disqualification of the membership in the assembly or parliament అని. ఇప్పుడు ఏమైంది? ఎక్కడున్నావు?
నశించాలి, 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 నశించాలి.
ప్రజాపక్షకుడు రేవంత్ రెడ్డి, ప్రజాపక్షకుడు రేవంత్ రెడ్డి.
जान भी देंगे, खून भी देंगे, तेलंगाना को लूटने वाले रेवंत।
ప్రశ్నించండి, లేకపోతే రేపు మీ వంతు వస్తుంది. మీరు రాజ్యాంగం వైపు ఉంటారా లేదా రాజ్యాంగ ద్రోహుల వైపు ఉంటారా మీరే తెలుసుకోండి. ఇది అంతం కాదు, కేవలం ఆరంభం మాత్రమే.
జై తెలంగాణ.
వర్ధిల్లాలి.